శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి చొరవతో ముప్పై మూడు కేవీ, పదకొండు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణ పనులను శరవేగంగా జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రెండు చోట్ల నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణాలు జరుగుతున్నాయి. శాసనసభ్యులు అశోక్ రెడ్డి చొరవతో ఈ సబ్స్టేషన్లు మండలంలో ఏర్పాటు చేసే విధంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో గతంలో చర్చించారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని చింతపల్లపల్లి పంచాయతీ కసినపల్లె ఇలాకాలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరో విద్యుత్ సబ్స్టేషన్ అల్లీనగరం పెద్ద నిర్మాణంలో ఉంది. ఈ నూతన సబ్స్టేషన్ల వల్ల రైతులకు, ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించడానికి కోతలు లేకుండా, లో వోల్టేజ్ లేకుండా వ్యవసాయానికి, ఇళ్లకు విడివిడిగా లైన్లలో ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా తయారు చేయనున్నారు. ఈ రెండు విద్యుత్ సబ్స్టేషన్ల ప్రారంభోత్సవానికి విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో పాటు మరింత మంది కూటమి ప్రముఖులు కొమరోలు వచ్చే అవకాశాలు కనుచూపు మేరలో ఉన్నాయి. ఎంతో కాలంలో వోల్టేజ్ సమస్యతో ఇబ్బందులు పడ్డామని, గతంలో ఇంటికి వ్యవసాయానికి ఒకే విద్యుత్ లైన్లు ఉండడం వల్ల సమస్యలు వచ్చేవని, ఈ సబ్స్టేషన్ వలన మరింత నాణ్యమైన విద్యుత్ అందుతుందని చింతలపల్లి మరియు అల్లీనగర పంచాయతీ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తూ శాసనసభ్యులు అశోక్ రెడ్డికి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు కృతజ్ఞతలు తెలియజేశారు.